నమస్తే అండి, నేను rajak. 100 గొడ్లు తిన్న రాబందు ఒక గాలివానకు పడిందంట. అట్టుంది కొంతమంది వైసీపీ నేతల పరిస్థితి చూస్తూ ఉంటే. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్న టైంలో, అధికారం ఉన్న టైంలో కన్ను మిన్ను కనరాక అడ్డగోలుగా కామెంట్లు చేస్తూ ఉంటే, ఈ రోజున పరిస్థితులు మారి ఈ రోజున ప్రభుత్వాలు మారితే వాళ్ళ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే వీళ్ళేనా అంత ఎగిరెగిరి పడిందని చెప్పేసి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఒక్కళ్ళని కాదు, ఇద్దరని కాదు, ఇలా మాట్లాడిన నేతలు కొంతమంది మీడియా ముందుకు కూడా వచ్చి వాళ్ళ యొక్క వ్యవహారాల్ని ప్రజలకు కూడా తెలియని సిచ్యువేషన్ వచ్చిందంటే అర్థం చేసుకోండి. ఇది కూటమి నాయకులు కూడా దీన్ని తప్పనిసరిగా ఒక జవాబుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి కనుక మన కేస్ స్టడీలా తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటివి కనుక తీసుకోకపోతే భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే Kodali Nani గారి గురించి. Kodali Nani గారికి నిజం చెప్పాలంటే గుడివాడ నియోజకవర్గంలో ఒక మంచి పేరు అయితే ఉంది. నేను ఈ రోజుకి చెప్తాను, గ్రౌండ్ లెవెల్లో ఒక మంచి పేరు అయితే ఉంది. సరే, ఆయన పైకి వచ్చేపాటికి మీడియా లెవెల్కి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడే భాష గురించి కొంచెం పక్కన పెడితే గ్రౌండ్ లెవెల్లో బాగుంది. కానీ ఈరోజు ఆయన పరిస్థితి ఏమైంది ఇప్పుడు చూద్దాం. ఆయన మాట్లాడిన భాష కావచ్చు, ఆయన వ్యవహరించిన తీరు కావచ్చు, ఈ రోజున ఆయన ఎలా పట్టి పీడిస్తుందని చెప్పడానికి ఒక 18 ఏళ్ళు, ఒక 20 ఏళ్ల కుర్రోడు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి కోడిగుడ్లు ఇసిరేసే స్టేజ్కి వచ్చిందంటే, Kodali Nani గారి ఇంటి మీద కోడిగుడ్లు ఇసిరేసే స్టేజ్కి వచ్చిందంటే సిచ్యువేషన్ ఎలా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఈయన విమర్శించిన తీరు అనకూడదు కానివ్వండి, పప్పు నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే తుప్పు నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే ఖర్జూర నాయుడు వరకు ఏ ఒక్క అంశాన్ని కూడా ఎప్పుడు వదిలిపెట్టకుండా అతిహేయంగా టార్గెట్ చేసిన వ్యక్తుల్లో Kodali Nani గారు నెంబర్ 1 ఉంటారు. chandrababu నాయుడు గారిని టార్గెట్ చేయడం ఈ రోజున అదే ఆయనకి అతిపెద్ద దెబ్బగా పరిణమించినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈయనకి సంబంధించి ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే కనుక ఎలా ఉన్నాయో ఇప్పుడు చూస్తాను, క్లియర్గా చెప్తాను. మాట మనిషి సంస్కారాన్ని తెలియజేస్తుంది. అందుకే వాక్కు వ్యక్తిత్వానికి వాచిక రూపం అంటారు. కొంతమంది ఆలోచించి మాట్లాడితే, కొంతమంది మాట్లాడిన తర్వాత ఆలోచిస్తారు. నోరు జారిన తర్వాత దాన్ని సరి చేసుకునేందుకు నానా పాట్లు పడుతూ ఉంటారు. కాలు జారితే తీసుకొచ్చాం కానీ నోరు జారితే తీసుకోలేమంటారు. అందుకే ఏదేమైనా మాట్లాడేటప్పుడు ఎవరితో, ఎవరి గురించి, ఏది, ఎందుకు, ఎలాంటి పరిస్థితుల్లో మనం మాట్లాడుతున్నాం, అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా అనేది తప్పనిసరిగా ఆలోచించుకోవాలి. లేదంటే అదే మాట మనల్ని పూర్తి స్థాయిలో పీకల్లో దాకా ముంచేసిద్ది. చెప్పదలుచుకున్న విషయాన్ని కఠినంగా కాకుండా మృదువుగా చెప్తే ఇన్ని ఇబ్బందులు ఉండవు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏపీలో మాజీలైన కొందరి నేతల పరిస్థితి ఈ విధంగా ఉంది. తమ నోటి దురుసుతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోతున్నారు. నోటి దురుసుకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన ఒక మాజీ నేత పడుతున్న ఇబ్బందులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏపీలో అధికారం చేతులు మారాక కొందరు వైసీపీ నేతల పరిస్థితి అగమ్య గోచరంగా మారిపోయింది. 5 ఏళ్లు అధికారంలో ఉండగా చక్రం తిప్పిన నేతలు, నోటికి పని చెప్పిన నాయకులు ఇప్పుడు గుట్టిగా కాలం వెళ్లదీస్తున్నారు. తమ ఆచూకీ కూడా తెలియకుండా పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. అలాంటి వారిలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు Kodali Nani. పౌర సరఫరాల శాఖ మంత్రి, మాజీ మంత్రి Kodali Nani గారు గత 5 ఏళ్లలో ఎలాంటి సౌండ్ చేసేవారో అందరికీ తెలిసే ఉంటుంది. ఏది మంచో ఏదో చెదో కూడా ఆలోచించకుండా ప్రత్యర్థులపై మాటలతో విరుచుకుపడి టీడీపీకి టార్గెట్ అయ్యారు Kodali Nani.
అసెంబ్లీ, క్యాబినెట్, పబ్లిక్ మీటింగ్ ఇలా ఏదైనా కావచ్చు, వెనక ముందు ఆలోచించకుండా సీఎం chandrababu నాయుడు గారిపై ఏకవచనంతో విరుచుకుపడినటువంటి కొడాలి నాని గారు ఇప్పుడు కేసులతో ఉక్కిరి బిక్కిరి అవ్వబోతున్నారు, అవుతున్నారు. ఓవైపు సీఎం chandrababu, మరోవైపు డిప్యూటీ సీఎం pawan kalyan ఉమ్మడిగా టార్గెట్ చేయడంతో కొడాలి నాని పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి ఇలా తయారైంది. దాదాపు 20 ఏళ్లుగా గుడివాడలో నిర్మించుకున్న సామ్రాజ్యం ఒక్క గాలివానకు కూలిపోయినట్లయింది. గత ఎన్నికల్లో కూటమి సునామీతో కొడాలి కోట గల్లంతైంది. దీంతో కష్టాలన్నీ కూడబలుక్కుని కొడాలి నాని చుట్టూ తిరుగుతున్నాయి. ఓవైపు కేసులు, మరోవైపు తిరుగుబాట్లు. ముందుగా వాలంటీర్లు, ఆ తర్వాత బేవరేజెస్ గోడౌన్ గొడవలతో ఒక లీజుదారుడు మాజీ మంత్రి కొడాలి నానిపై కేసు పెట్టినాడు. ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ తెచ్చుకున్న కొడాలి నాని ఇంకోవైపు నుంచి బియ్యం స్కామ్ కమ్ముకొస్తుంది అంటున్నారు. కాకినాడలో డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశాలతో బియ్యం స్కామ్పై తనిఖీలు చేస్తున్నటువంటి అధికారులు ఉచ్చు బిగిస్తున్నారు. ఆ ఉచ్చులో కొడాలి కూడా ఉన్నాడని, అందుకే ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ అయితే వినిపిస్తోంది. ఇలా కేసులతో కుమ్మేయాలని ప్రభుత్వం చూస్తుంటే స్థానిక ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తుండడం మాజీ మంత్రికి షాక్ ఇస్తోంది. 20 ఏళ్లుగా గుడివాడను అడ్డాగా చేసుకున్న కొడాలి నాని ఈ ఎన్నికల్లో దాదాపు 50,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక వైసీపీ ప్రభుత్వం కూడా ఓడిపోవడంతో ఒంటరి వారయ్యారు. మాజీ మంత్రి కొడాలి నాని ప్రస్తుతం ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ప్రతీకారంతో రగిలిపోయిన టీడీపీ క్యాడర్ ఈయన ఇంటిపై దాడికి వెళ్లినా ఎలాంటి చప్పుడు చేయలేకపోయారు. అంతేకాదు, తన సహజ సిద్ధ శైలికి భిన్నంగా నడవడం మొదలెట్టారు. ఎన్నికల ఫలితాలు విడుదలై నెల రోజులు అవుతున్నా 1-2 సార్లు మాత్రమే బయటకు వచ్చిన కొడాలి నాని ఆ తర్వాత ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు. పార్టీ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండడం లేదని అంటున్నారు. అదే సమయంలో కొడాలి అనుచరులు ఆక్రమణలో ఉన్నటువంటి భూములను, సినిమా థియేటర్లను స్థానికులు తిరిగి ఆక్రమించుకోవడం గుడివాడ రాజకీయాల్లో కీలక పరిణామంగా మారిందనమాట. మొత్తానికి నలువైపుల నుంచి మాజీ మంత్రి కొడాలి నానిని ఇరుకున పెట్టడమే టార్గెట్గా ప్రభుత్వం అయితే చాలా చక్కగా పావులు కదుపుతుంది. మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, మేము కక్ష సాధింపు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు చెయ్యం, చాలా పక్కాగా పగడ్బందీగా లీగల్ ఆస్పెక్ట్లో కొడతాం, కొట్టే దెబ్బకి మళ్ళీ వెనక్కి తిరిగి చూసే ప్రయత్నం అయితే చేయలేరు అనే రేంజ్లో టీడీపీ మాట్లాడుతుంది. మేము రివెంజ్ తీర్చుకుంటాం, అది పక్కా, కానీ మేము లీగల్గా మాత్రమే తీర్చుకుంటాం. అక్రమ మార్గాల్లో మేము అయితే కనుక ఎలాంటి భయపెట్టం, భమాలం ఏమీ చెయ్యం, కానీ లీగల్గా మాత్రం వణికించేస్తాం, ఎవరిని వదిలిపెట్టమని అయితే స్పష్టంగా చెప్తున్నారు. అది కొడాలి నాని గారి విషయంలో ఈరోజు స్పష్టంగా జరుగుతుంది. దీనికి స్థానిక ప్రజలు ఇక మొత్తానికి నలువైపుల నుంచి కూడా మాజీ మంత్రి కొడాలి నాని గారిని ఇరుగున పెట్టడమే టార్గెట్గా ప్రభుత్వం పావులు కలుపుతోంది. దీనికి స్థానిక ప్రజలు సహకరిస్తుండడం మాజీ మంత్రిని ఊపిరాడకుండా చేస్తుందట. ప్రస్తుతానికి 2 కేసుల్లో ముందస్తు బెయిల్ పొందినటువంటి కొడాలికి అంత ఉపశమనం లభించినా మున్ముందు ప్రభుత్వం తీసుకుపోయే చర్యలే టెన్షన్ పెడుతున్నాయి అంటున్నారు. కాకినాడ కేంద్రంగా కూపీలాగుతున్న బియ్యం స్కామ్లో కొడాలి పాత్ర ఏంటనేదే ప్రభుత్వం ఆరాధిస్తోంది. ఏదైనా సరే కొడాలి డేంజర్ జోన్లో చిక్కుకున్నారని, ఆయన బయటపడడం ఎలా అన్నదే పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు వినిపిస్తున్న మాట అనేది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వార్తలుగా చేస్తున్నటువంటి, కవర్ చేస్తున్నటువంటి విషయాలు. ఇదేదో నేను వల్లించినవి అయితే కాదు, ఒక మీడియా ఛానల్ ఒక వెబ్సైట్లో ఒక స్పష్టంగా ఒక ఆర్టికల్ వేసినటువంటి పరిస్థితి Kodali Nani గారికి సంబంధించి. మళ్ళీ చెప్తున్నానండి, Kodali Nani గారిని ఏ విధంగా టార్గెట్ చేస్తారంటే, అసలు మీరు గమనిస్తే కనుక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ముఖ్య శాఖలు ఏవైతే ఉన్నాయో అట్లా ఇద్దరు మంత్రులు అయితే కనుక నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, గత 5 సంవత్సరాల్లో ఎవరు ఎలాంటి అన్యాయాలు చేయాలన్నా కానీ ఈ 5 శాఖలు వీళ్ళిద్దరి దగ్గర ఉన్నటువంటి శాఖల నుంచే పోతుంది అనమాట. పంచాయతీరాజ్ శాఖ దగ్గర నుంచి, అంటే మన పల్లె ప్రాంతాల్లో ఏది జరగాలన్నా కానీ అది పంచాయతీరాజ్ శాఖ నుంచే పోతుంది. అదేవిధంగా అటవీ పర్యావరణ శాఖలో మనం మైనింగ్ చేయాలన్నా, అడవుల్లో మైనింగ్ చేయాలన్నా, కలప కొట్టాలన్నా, ఎర్రచందనం మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చీల్చాలన్నా, ఏది చేయాలన్నా కానీ అక్కడ ఇప్పుడు అటవీ పర్యావరణ శాఖ pawan kalyan గారు ఉంది. ఇక వాటర్కి సంబంధించి, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, ఇలా ఒకటి కాదు మెయిన్ శాఖలన్నీ ఇప్పుడు అన్నీ కూడా pawan kalyan గారి కిందే ఉన్నాయి. అదేవిధంగా మన నాదెండ్ల మనోహర్ గారి విషయానికి వస్తే కనుక పౌర సరఫరాల శాఖ పోయిన గవర్నమెంట్లో మన Kodali Nani గారు ఏదైతే హోల్డ్ చేసినారో దాన్ని ఇప్పుడు మన నాదెండ్ల మనోహర్ గారు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆ మంత్రిత్వ శాఖని తప్పనిసరిగా ఈ బియ్యానికి సంబంధించి లొసుగులు, కూపీలు మొత్తం బయటికి తీస్తున్నారు. దొరికితే మాత్రం ఏమాత్రం కూడా ఉపేక్షించరు, వదిలే ప్రసక్తి అయితే ఏమాత్రం కూడా కనిపించట్లేదు. టార్గెట్ Kodali Nani అని స్పష్టంగా అయితే అర్థమవుతుంది.